హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ముఖ్యంగా కువైట్, సౌదీ ఈ రెండు కంట్రీలలో మద్యం అనేది నిషేధం. అంటే మద్యం ఎక్కడన్నా అమ్ముతున్నా కానీ, మద్యం ఎక్కడన్నా తయారు చేస్తున్నా కానీ పోలీసు వాళ్ళకి చిక్కినారంటే వాళ్ళకి ఫింగర్స్ వేసి వాళ్ళ దేశాలకు వాళ్ళని అయితే పంపించేస్తారు. ఎవరినైనా సరే క్షమించేదే ఉండదు అక్కడ. మద్యం అనేది నిషేధం. మద్యం నిషేధించిన కంట్రీలోనే మన వాళ్ళు అక్కడికి వెళ్ళి అక్కడ కల్తీ మద్యం తయారు చేసి ఆ కల్తీ మద్యం తాగి ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే కువైట్లో కల్తీ మద్యం తాగి పదమూడు మంది మరణించడం అయితే జరిగింది. అరవై మూడు మంది హాస్పిటల్స్ లో చికిత్స పొందుతున్నారు. ఈ కల్తీ మద్యం అనేది చాలా చాలా డేంజర్ కువైట్ లో. మన ఇండియాలో అయితే తుమ్మ చెక్క, అరటిపండ్లు, ఏంటంటే ఫ్రూట్స్ అన్ని వేసి నాటుచారాయి అనేది కాంచుతారు. అదే కువైట్లో అయితే కనుక అలా చెక్క వేయడం కానీ అలా ఫ్రూట్స్ వేయడం కానీ ఇవన్నీ ఉండవు. కెమికల్స్ తో నాటుసారాయి అనేది తయారు చేస్తారు కువైట్లో. అది ఒక బాటలు వచ్చి మూడు దినాల నుంచి ఐదు దినాల వరకు అమ్ముతూ ఉంటారు కువైట్లో. ఆ కల్తీ మద్యం తయారు చేసేది కూడా ఎక్కువగా మన ఇండియా వాళ్ళు, తర్వాత శ్రీలంక వాళ్ళు, మిగతా మసిరి వాళ్ళు, బయట కంట్రీ వాళ్ళే ముఖ్యంగా ఈ కల్తీ మద్యం అనేది కువైట్లో తయారు చేస్తుంటారు. ఈ కల్తీ మద్యం తాగిన వాళ్ళు చాలా మంది చనిపోతున్నారు. కొందరికైతే కిడ్నీలు పాడైపోతున్నాయి, కొందరికైతే లివర్ పాడైపోతుంది, చాలా ఇబ్బందులకైతే గురవుతున్నారు ఈ కల్తీ మద్యం తాగే వాళ్ళు. ఇలా ఇబ్బందులు పడుతున్నారని తెలుసు కూడా మళ్ళీ కల్తీ మద్యం అనేది తయారు చేస్తూనే ఉన్నారు కువైట్లో. తాగే వాళ్ళు తాగుతూనే ఉన్నారు, ప్రతిరోజు అమ్మే వాళ్ళు అమ్ముతూనే ఉన్నారు. కువైట్లో ఎక్కడ కూడా మద్యం అమ్మకూడదు, మద్యం తయారు చేయకూడదు, ఏ ఏది దొరకదు అక్కడ. ఇంగ్లీష్ మందు దొరకదు, ఏ మందు దొరకదు. దొంగచాటుగా ఎడారాల్లో, ఆ తోటల్లో అక్కడ ఇక్కడ కల్తీ మద్యం తయారు చేసి అమ్మేస్తున్నారు. ఈ కల్తీ మద్యం తాగి నిన్న పదమూడు మంది చనిపోవడం అయితే జరిగింది. ఈ పదమూడు మందిలో మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు. ఒక ముగ్గురు మన తెలుగు వాళ్ళు ఉన్నారు, ఆసియా దేశానికి చెందిన వాళ్ళు ఒక ఐదారు మంది ఉన్నారు, వేరే దేశాలకు చెందిన వాళ్ళు కూడా ఉన్నారు. మొత్తం కలుపుకొని పదమూడు మంది చనిపోవడం అయితే జరిగింది. అరవై మూడు మంది హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. కొందరికైతే గన కిడ్నీల సమస్య వచ్చేసింది, కిడ్నీలు ఫెయిల్ అయిపోయినాయి ఈ కల్తీ మద్యం తాగి. కొందరికైతే కంటి చూపు కూడా పోయిందంట, ఇంకెప్పటికీ కళ్ళే కనపడవు. ఈ కల్తీ మద్యం తాగి కంటి చూపు కూడా రెండు కళ్ళు కనపడకుండా పోయినాయంట కొందరికైతే. వాళ్ళు ఉన్న రూమ్ లో తాగి అక్కడే చనిపోయినారంట ఒక ఇద్దరు ముగ్గురు అయితే కనుక. అరవై మూడు మంది హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. మనం ఎందుకు వెళ్ళాం గల్ఫ్ దేశాలకు అనేది ఒకసారి ప్రతి ఒక్కరు గుర్తు తెచ్చుకోవాలి. మనం ఇంటి దగ్గర ఎన్నో సమస్యలు ఉండి మనకు బరువు బాధ్యతలు ఎక్కువైపోయి ఇక్కడుంటే మనం ఇంకా బతకలేం, ఇక్కడుంటే మనం అప్పులు తీర్చుకోలేం, ఇక్కడుంటే మన పిల్లల్ని చదివించుకోలేం, ఇక్కడుంటే మనం మంచిగా ఇల్లు కట్టుకోలేం, నలుగురిలో మనం తలెత్తుకొని తిరగాలంటే మనం కూడా గల్ఫ్ దేశాలకు వెళ్ళాలి, ఏదో కంట్రీకి. అక్కడ వెళ్ళి మనం ఒక రూపాయి సంపాదించుకొని మనకున్న సమస్యలు తీర్చుకొని మళ్ళీ మన దేశానికి మనం వచ్చి ఇక్కడ మనం ఏదో ఒక పని చేసుకొని బతుకుదామనేసి మనం మన భారతదేశాన్ని వదిలి, మనం పుట్టిన ఊరిని వదిలి, మన ఫ్యామిలీని వదిలి, మన బిడ్డలను వదిలి మనం గల్ఫ్ దేశాలకు వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళి మనం ఒక రూపాయి సంపాదించుకొని మనకున్న సమస్యలు తీర్చుకోవాలి. కానీ తాగుడుకు బానిసలు అయిపోయి ఇలా ప్రాణాన్ని తెచ్చుకుంటున్నారు చాలా మంది, ఎంతో మంది. నేనే కళ్ళారా చూశాను. మేమున్న ఏరియాల్లో కూడా అమ్ముతూ ఉంటారు మద్యం. పక్క పక్కన ఇళ్లలో డ్రైవర్లు కూడా తాగుతూ ఉంటారు. డ్యూటీలు అయిపోయిన తర్వాత రూముల్లోకి వచ్చేది, మందు తాగేది, రూముల్లో పడుకునేసేది, ఇంకా డ్యూటీ లేదు కదా అనేసి తాగి పడుకుంటున్నారు. ఇట్లా చాలా మంది చేస్తున్నారు. మన ఇండియాలో లాగా కాదు. మన ఇండియాలో ఈ నాటుసారా తాగినా కొన్ని సంవత్సరాలు బతుకుతారు బతుకుతారేమో కానీ కువైట్లో తయారయ్యే కెమికల్స్తో తయారయ్యే మద్యం తాగినారంటే ఖచ్చితంగా మనిషికి ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది, ఏదో ఒక సమస్య వస్తుంది. డబ్బులు ఇచ్చి మనం ప్రాణాలు తీసుకున్నట్లే, వాళ్ళకి డబ్బులు ఇచ్చి మన ప్రాణాలు పోగొట్టుకున్నట్లే అనుకోండి. అంత దరిద్రమైన మద్యం కువైట్లో తయారయ్యేది, అంత కల్తీ మద్యం. అన్నీ తెలుసు కూడా ఎలా ఆ మద్యం సేవిస్తున్నారో నాకు అర్థం అవడం లేదు. ఇంకెప్పుడు తెలుసుకుంటారు మన వాళ్ళు? ఈ మద్యమనే కాదు, కువైట్లో ఒక మటక ఆడేవాళ్ళు ఎక్కువైపోయినారు, పూలు రాని ఆడేవాళ్ళు ఎక్కువైపోయినారు, ఇస్పెటాకులు ఆడేవాళ్ళు ఎక్కువైపోయినారు. ఈ కువైట్కి వచ్చిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీనే మర్చిపోతున్నారు. కొందరైతే ఇండ్లకు ఫోన్ చేయరు, వాళ్ళ వైఫ్కు వాళ్ళ భార్యలకు ఫోన్ చేయరు, వాళ్ళ మొగళ్ళకు ఆడవాళ్ళు అయితే ఫోనే చేయరు. ఇట్లా చాలామంది చాలా రకాలుగా చెడిపోతున్నారు గల్ఫ్ దేశాలకు వచ్చి. ముఖ్యంగా కువైట్లోనే ఇండ్ల కానించి డబ్బులు తెప్పించుకొని కూడా అక్కడ దినారులు మార్చుకొని అక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ అప్పులు చేసేది ఇంటి దగ్గర, మాకు కువైట్లో ఈ ఇబ్బంది ఉంది, ఆ ఇబ్బంది ఉంది, మాకు ఈ నెల జీతాలు రాలేదు, ఇది రాలేదని చెప్పేసి ఇక్కడి నుంచి అకౌంట్లో వేయించుకోవడం, అక్కడ దినారులోకి మార్చుకోవడం, ఆ డబ్బులతో ఎంజాయ్ చేయడం. ఈ విధంగా చాలా మంది కువైట్లో చెడిపోయినారు. కొందరైతే డ్యూటీలకే వెళ్లకుండా నిద్ర లేచిన కానీ సాయంత్రం వరకు ఈ నాటుసారే తాగుతూ తింటూ ఎంజాయ్ చేస్తున్నారు చాలా మంది రూమల్లోనే. కొందరికైతే పూర్తిగా కళ్ళే పోయినాయంట, కళ్ళు కనపడకుండానే పోయినాయంట, శాశ్వతంగా వెళ్ళిపోయినాయి కళ్ళు. కొందరికైతే కిడ్నీలు పాడైపోయినాయి, కొందరు చనిపోయినారు. అరవై మూడు మంది ఇంకా చికిత్స పొందుతున్నారు హాస్పిటల్స్లో. ఎందుకు ఈ రోజు మనం కువైట్కి వచ్చాం, మన ఫ్యామిలీని అంతా వదిలి మనం ఏదో ఒక రూపాయి సంపాదించుకొని మనకున్న అప్పులు తీర్చుకొని ఒక రూపాయి చేతిలో పెట్టుకొని మన దేశానికి మనం వెళ్ళి ఏదో ఒక పని చేసుకొని అక్కడ సంతోషంగా మన ఫ్యామిలీతో బతుకుదాం అనుకోకుండా ఇలాంటి పనులు చేయడానికి ఇక్కడికి రావాలి. ఇలాంటి పనులు చేయాలనుకుంటే ఇండియాలో లేదా, తాగి తిరగండి, ఎంజాయ్ చేయండి, ఇంత దూరం రావాలన్నా? అసలు ఆ న్యూస్ వింటుంటేనే నాకే కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి. నాకైతే నాకు అంత బాధేసింది. నిన్న చదివాను నేను న్యూస్, అది ఆ న్యూస్ చదువుతాను నాకైతే ఎంత బాధేసిందంటే అంత బాధేసింది. అన్నీ తెలుసు కూడా ఇలాంటి పనులు చేస్తున్నారా మన వాళ్ళని. ఈ వీడియోని అయితే అందరూ లైక్ చేసి ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. ఎవరైనా సరే కొత్తగా గల్ఫ్ దేశాలకు వెళ్ళే వాళ్ళు కూడా ఇలాంటి పనులు చేయడానికి అయితే రావద్దండి. మన దేశంలోనే అన్నీ చేయొచ్చు, ఏ మందు కావాలన్నా దొరుకుతుంది, ఏ బ్రాండ్ కావాలన్నా దొరుకుతుంది. తాగి బాగా ఇక్కడే ఎంజాయ్ చేయండి, ఇక్కడే ఉండండి. కానీ అక్కడికి వచ్చి ఆ కల్తీ మద్యం తాగి ప్రాణాలు కొని తెచ్చుకోకండి, ప్రాణాలు పోగొట్టుకోవద్దండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికి బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.